Hello అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఎంతో రుచికరమైన క్యాబేజీ ఎగ్ బుర్జుని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియోలో చూపించినట్టుగానే తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే వీడియో చూసే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్లే నా వీడియో ఇంకా చాలా మందికి అయితే వెళ్తుంది. ముందుగా గ్యాస్పై కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిట్పట్మన్న వెంటనే 3 మీడియం సైజు ఉల్లిగడ్డలు, అలాగే 2 మీడియం సైజు టమోటోలు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుని ఒకేసారి వేసేసుకున్నాను. ఆ తర్వాత ఎగ్ బుర్జుకి సరిపోయేంత ఉప్పు, కొంచెం పసుపు కూడా వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని టమోటో ఉల్లిగడ్డ మెత్తబడేంత దాకా మధ్య మధ్యలో కలుపుకుంటూ మాడకుండగా వేయించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, టమోటో ఉల్లిగడ్డ అంతా ఇలా మెత్తబడిన తర్వాత నేను పావు కేజీ క్యాబేజీ తీసుకున్నాను. పావు కేజీ క్యాబేజీని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని శుభ్రంగా ఒకసారి కడిగి దీంట్లోకైతే వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, క్యాబేజీ ఇలా ఉడికింది కదా. నేను దీంట్లోకి క్యాబేజీ ఉడకడానికి మనం టీ తాగుతాం కదా, చిన్న గ్లాస్తో 2 గ్లాసుల నీళ్లు వేసుకొని ఉడికించుకున్నాను. ఇలా క్యాబేజీ అంతా పూర్తిగా మెత్తబడిన తర్వాత పావు కేజీ క్యాబేజీకి సరిపోయేటట్టు 4 కోడిగుడ్లని తీసుకొని దీంట్లోకి అయితే వేసేసుకుంటున్నాను. మీరు కావాలంటే కోడిగుడ్లు ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కలపకుండగా మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు చిన్న మంట పెట్టి అలా మూత పెట్టి వదిలేయాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, ఇలా ఒక 5 నిమిషాల తర్వాత మీడియం సైజ్ మంట పెట్టి అంతా ఒకసారి బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు నేను 1 టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం వేసుకున్నా సరిపోతుంది. అలాగే గరం మసాలా ఒక చిటికెడు వేసుకుంటున్నాను. వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా మీడియం సైజు మంట పెట్టుకొని కలుపుకుంటూ వేయించుకోవాలి. కారం వేసిన తర్వాత ఒక 3 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. అంతే, క్యాబేజీ ఎగ్ బుర్జీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చపాతీల్లోకైనా అన్నంలోకైనా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూశారు కదా క్యాబేజీ ఎగ్ బుర్జు నచ్చిందంటే వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి వంటల వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. మరి.